ఒకప్పుడు ఒక సుందరమైన తోటలో పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టుమీద ఒక కాకి ఉండేది. ఆ కాకికి చాలా గర్వం. ఈ చెట్టు నాదే, ఇక్కడ ఎవరు రాలేరు అనే భావనతో ఎవరిని చూసినా తిట్టేది, తరిమేయేది. ఒకరోజు ఆ చెట్టుమీద మెల్లగా ఒక కోయిల వాలింది. కోయిల స్వరము మృదువుగా ఉంటుంది. కాని కాకి కోపంగా, ఇది నా చెట్టు, ఇక్కడ వాలవద్దు, వెళ్ళు అని అరిచింది. కోయిల ఏమీ లేకుండా మౌనంగా వెళ్ళిపోయింది. కొద్దిసేపటికి ఒక పావురం వచ్చింది. అది కూడా చెట్టుమీద కూర్చోవడానికి ప్రయత్నించింది. కాకి దాన్ని చీల్చి చెదరగొట్టింది. ఇది నా ప్రాంతం, వెళ్ళిపో అని గట్టిగా చెప్పింది. పావురం బాధతో వెళ్ళిపోయింది. ఆ తోట కింద మెల్లగా పాకుతూ ఒక తాబేలు వెళ్తోంది. కాకి తాబేలు నడక చూసి నవ్వింది. ఇలా నడిస్తే నువ్వు ఈరోజు చెరువుకి చేరవు. నన్ను చూడు, నేను ఒక్క క్షణంలో ఎగరిపోతాను అని అపహాస్యం చేసింది. తాబేలు ఏమీ మాట్లాడలేదు. కాని అది గమనించుకుంది. గర్వంతో కాకి ఇంకా ఎక్కువగా తిట్లాడుతూ ఉంది. కొద్ది గంటల తర్వాత కాకికి చాలా దాహం వేసింది. చెట్టుమీద నుంచి క్రిందకి వచ్చి అడవి దారి పట్టింది. అక్కడి పొడిబారిన నేలమీద నీళ్లు వెతికింది. ఎక్కడా నీళ్లు లేవు. చివరికి దూరంగా ఒక చిన్న నీళ్లకుండ కనిపించింది. దానికి చాలా ఆనందంగా వెళ్ళింది. కాని నీళ్లు చాలా తక్కువగా కుండ అడుగున ఉన్నాయి. కాకి కిందకి వాలుతూ నీళ్లు తాగడానికి ప్రయత్నించింది. కాని తాగుతుంటే తాను లోపల పడిపోయింది. ఇక బయటకి రావడం సాధ్యం కాలేదు. కాకి ఆగని బాధతో, ఎవ్వరైనా నన్ను కాపాడండి అంటూ అరవసాగింది. ఆ అరుపు వినిపించింది కోయిలకి. వెంటనే అక్కడికి వచ్చింది. కాకిని బయటికి తీయాలని చాలా ప్రయత్నించింది కాని అసలే సాధ్యం కాలేదు. ఎందుకంటే కాకి రెక్కలు తడిసిపోయాయి. అప్పటికే చీకటి పడుతోంది. కాకి భయంతో ఏడవసాగింది. అప్పుడు అక్కడికి తాబేలు వచ్చింది. కోయిల తాబేలను చూసి సాయంగా అడిగింది. తాబేలు వెంటనే ముందుకు వచ్చి తన బలమైన కాళ్లతో కుండను నెమ్మదిగా తోసింది. కుండ నేలమీద పడిపోయి పగిలిపోయింది. నీళ్లు బయటకి వచ్చాయి. కాకి బయటికి వచ్చింది. ఇప్పుడు అది జీవితం పరిరక్షించుకున్నట్టు అనిపించింది. కాకి చాలా బాధతో, మీరు ఎంత మంచివారు. నేను మిమ్మల్ని తిట్టినా మీరు మాత్రం నా ప్రాణాలను కాపాడారు. నేను మిమ్మల్ని బాధపెట్టినందుకు నిజంగా మన్నించండి అంటూ దిగ నమస్కరించింది. కథ చివరికి కాకికి ఒక గొప్ప బుద్ధి వచ్చింది. గర్వం ఎంత చెడిదో, స్నేహం ఎంత గొప్పదో తెలిసింది. అప్పటినుంచి కాకి మారిపోయింది. అందరితో మిత్రంగా ఉండాలని నిశ్చయించుకుంది. నీతి: పొగరు మనిషిని ఒంటరిగా చేస్తుంది. కాని మంచి మిత్రులు మనకు సహాయం చేస్తారు, మనం ఎంత తప్పుచేసినా కూడా.